శోభాని మీనాకి క్షమాపణ చెప్పమందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేస్తారు అందరూ కూడా. వచ్చిన తర్వాత ఇక శృతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రవితో అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి రవి, మీ అన్నయ్య మా నాన్నని అంతలా అవమానిస్తూ ఉంటే నువ్వు మాత్రం ఏమీ పట్టనట్టు అలా నిలబడిపోయావు, అసలు నువ్వు ఆ ఇంటి అల్లుడివేనా అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక రవి ఇలా అంటూ ఉంటాడు, నేను ఆ ఇంటికి అల్లుడు కాకముందు ఈ ఇంటి కొడుకుని, మా వదిన్ని పట్టుకొని దొంగ అని అంతలాగా అందరి ముందు మా కుటుంబాన్ని మీ నాన్న అవమానిస్తూ ఉంటే మరి నేనేమనుకోవాలి? మీ నాన్నని కొట్టినందుకే నీకు అంత బాధగా ఉంది. నలుగురిలో మా నాన్నని అంతలా అవమానించిన మీ నాన్నని కొట్టినా పర్వాలేదని నేను ఆగిపోయాను అని శృతి రవి ఇద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే ప్రభావతి వస్తుంది. అమ్మ శృతి, ఏమీ అనుకోకమ్మా, వాడి వల్ల ఏదో ఒక గొడవ జరుగుతుందేమని భయమేస్తూనే ఉంది, అలాగే గొడవ జరిగింది, నువ్వు మాత్రం ఇది మనసులో పెట్టుకోవద్దు అని అంటూ ఉంటే, లేదంటే ఇప్పటి వరకు కూడా సర్లే బాలు పద్ధతి అదేనని వదిలేసుకున్నాను, నా కోసం మా నాన్న ఒక మెట్టు దిగొచ్చి ఫంక్షన్ని గ్రాండ్గా చేశారు, కానీ బాలు ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. మా నాన్న మీనా మీద నింద వేయడం తప్పే, కానీ మా నాన్నని అలాగ నలుగురిలో పెట్టి కొట్టడం అనేది పద్ధతి కాదు అని చెప్పి అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే రవి అయితే, చూడు శృతి, మా వాడికి మాటలతో చెప్పడం రాదు, అలాగే చేస్తాడు. మా అన్నయ్య గురించి తెలుసు కూడా మా వదిన మీద నింద వెయ్యాలని మీ నాన్న అనుకున్నాడంటే కావాలనే గొడవ చెయ్యాలనే కదా ఇదంతా అనుకుంది అని రవి అయితే అంటూ ఉంటాడు. చూడు శృతి, నువ్వేమనుకున్నా సరే మా అన్నయ్య చేసిందే కరెక్ట్ అని రవి చెప్పేసి బయటికైతే వెళ్ళిపోతాడు. అప్పుడే శృతి అయితే అంటూ ఉంటుంది, చూడండి ఆంటీ, ఇలాగే బాలు పద్ధతి ఉంటే మాత్రం నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను అని ప్రభావతికి షాక్ ఇస్తుంది శృతి. తరువాత ఇక రోహిణి అయితే తన ఫ్రెండ్ విద్యాకి ఫోన్ చేసి, మా నాన్న విషయం మా అత్తగారు నన్ను అడగడం లేదు, ఈలోగా మీనా దొంగ అని శృతి వాళ్ళ పేరెంట్స్ పెట్టుకున్న గొడవతో నా గొడవ మర్చిపోయింది, నాకు ఏదైనా గొడవ జరిగితే బాగుండు అనుకున్నాను, అలాగే జరిగింది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. కానీ పాపం మీనా చెయ్యని తప్పుకి అందరి ముందు అవమానపడి తలంచుకుంది అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక ఆ పాపం అని పుణ్యమని ఇంకా ఆలోచించకే, అది నీకు ప్లస్ అయ్యింది, నిన్ను గండం నుంచి గట్టెక్కిచ్చింది, అదే అనుకోవాలి అంతే. ఇక నీ గురించి నువ్వు ఆలోచించుకో, ఎదుటి వారు పాపం పుణ్యం తర్వాత వెతుకుతూ గాని అని విద్య అంటుంది. అప్పుడే ప్రభావతి అయితే ఎంట్రీ ఇస్తుంది. ఇక ప్రభావతి రోహిణి దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, ఈ గొడవలో పడి మీ నాన్న గురించి మర్చిపోయానని నువ్వు అనుకుంటున్నావేమో, మీ నాన్న గురించి నేనైతే మర్చిపోలేదు. మీ నాన్న రావాలి, ఇప్పుడు మాకు కనిపించాలి. మీ నాన్న ఎక్కడున్నాడో, ఫ్లైట్ ఎక్కాడన్నావు, మరి ఇప్పటికీ కూడా మీ నాన్న ఫోన్ పనిచేయడం లేదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నీకు నేను ఇచ్చే టైం ఎంతో తెలుసా? రేపు ఉదయం వరకు, రేపు ఉదయం లోపు మీ నాన్న నా ముందు నిలబడాలి. లేకపోతే ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వే నీ ఊహించుకో, నీ ఊహకే వదిలేస్తున్నాను. మొన్న బ్యూటీ పార్లర్ పేరు మార్చినందుకే నేనంటే ఏంటో చూపించాను. ఈసారి గనక మీ నాన్నని ఇక్కడికి తీసుకురాకపోతే అప్పుడు నీ సంగతి తేలుస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయితే ఇదేంట్రా బాబు, ఎలాగో గండం గడిచిపోయింది కదా, ఈ గొడవలో పడి ఇక నన్ను మర్చిపోయిందిలే అడగదనుకుంటే మళ్ళీ నన్ను మా అత్తగారు మీ నాన్నని తీసుకురావాల్సిందని కూర్చుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని రోహిణి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇదంతా జరుగుతూ ఉండగా శోభ అయితే వస్తుంది. శోభ వచ్చిన తర్వాత అప్పుడే ఇక శృతి శృతి అని గట్టిగా పిలుస్తుంది. రెండోదిని గారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీ మర్యాదల కోసం నేనేమీ పాకులాడుకుంటూ రాలేదు. ఇన్ని రోజులు నా కూతుర్ని ఇచ్చాం కదా అని మర్యాదగా మీ ఇంటికి వచ్చేదాన్ని, కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ పోయింది. నా కూతురికి మాకు జరిగిన అవమానం మేము ఎప్పటికీ మర్చిపోలేము అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక శృతి అయితే, ఏంటి మమ్మీ ఎందుకు వచ్చావో, మళ్ళీ వీళ్ళ చేత అవమానపడ్డానికి వచ్చావా అని అడుగుతూ ఉంటుంది శృతి. ఇక మనకి ఎప్పుడు కూడా అవమానం జరగకూడదని ఒక నిర్ణయాన్ని తీసుకొని వచ్చాను, నువ్వు బ్యాగ్ సదురుకొని మన ఇంటికి వచ్చేసాయి అని అంటూ ఉంటుంది శోభ. అయితే శృతిని అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ, అదేంటి వదిన, పెద్దవాళ్ళు గొడవపడి పిల్లల జీవితాన్ని నాశనం చేస్తావా అని అంటూ ఉంటే, నా కూతురి ఇంట్లో సంతోషంగా ఉండదు, ఉండదంటే ఉండదు అంతే అని అంటూ ఉంటుంది శోభ. ఏంటమ్మా శృతి, మీ అమ్మకి నువ్వన్నా చెప్పు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే శృతి అయితే, మా అమ్మ అన్న దాంట్లో తప్పేముందా ఆంటీ అని శృతి చెప్పడంతో, మీ అమ్మ అన్న దాంట్లో తప్పు ఉందో లేదో ఇప్పుడు నేను చెప్పే దాని మీదే ఆధారపడి ఉంటుంది శృతి అని రవి అయితే అక్కడికి వస్తాడు. ఇక రవి వచ్చి, మా బాలు అన్నయ్య మీ నాన్నని కొట్టాడని నువ్వు పాపం కోపంతో రగిలిపోయావు, మరి మీ నాన్న మా నాన్నకి చేసిన అవమానం కళ్ళారా చూడు, అప్పుడు మాట్లాడు అని మొత్తం కూడా వీడియోని చూపిస్తాడు శృతికి రవి అయితే. ఇక ఆ వీడియోలో సత్యాన్ని ఎలా అవమానించాలో అంతా కూడా సురేంద్ర మొత్తం నా ఆడిన నాటకం, అలాగే శోభ ఆడిన నాటకం అంతా కూడా ఉంటుంది. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది శృతి అయితే. మీ వాళ్ళు ఫంక్షన్ పెట్టింది నీ పెళ్లి చూడలేదని మళ్ళీ మన ఇద్దరిని కలిసి పక్క పక్కన చూడాలని కాదు, నీ సంతోషానికి కాదు, మా వాళ్ళని అవమానించాలని ఈ ఫంక్షన్ని పెట్టారు అని అంటూ ఉంటాడు రవి అయితే. ఇప్పుడు చెప్పు, ఎవరిది స్వార్థం, ఎవరు స్వార్థంగా ఆలోచించారో ఇప్పుడు చెప్పు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే, ఏంటి మమ్మీ ఇదంతా, అసలు మీరు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు. బాలు డాడీని కొడుతూ ఉంటే బాధగా అనిపించింది, కానీ మీరు నా కుటుంబాన్ని ఇంతలా అవమానించాలనుకున్నారా, నా కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకున్నారా అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే రవి, ఈ వీడియోలన్నీ రంగయ్య మామను మాకు ఇచ్చాడు, రంగమామ చెప్పిన వల్లే ఇదంతా జరిగింది, అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్లన్నీ కూడా తీసుకొచ్చాను అందుకే వెళ్ళి అని అంటూ ఉంటాడు బాలు. రవి అయితే. అప్పుడే ఇక శృతి అయితే, మీరు నా కుటుంబాన్ని అవమానపరచాలని మీనాని దొంగని చేశారు, అందరి ముందు మీనాని అవమానించారు. ముందు నువ్వు మీనాకి క్షమాపణ చెప్పు మమ్మీ, మీనాకి క్షమాపణ చెప్తేనే నీతో నేను మాట్లాడతాను, లేకపోతే జీవితంలో ఇక నిన్ను నేను చూడను, మాట్లాడను అని అంటూ ఉంటుంది శృతి. ఆ మాట విని ఒక్కసారి శోభ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.